Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. శరణ్యని ఎన్కౌంటర్ చేయాలని ఎస్ఐ సంతోష్ గట్టిగా ఫిక్స్ అవుతాడు. వెంటనే కానిస్టేబుల్ని పిలిచి, కానిస్టేబుల్ ఈ పని నువ్వు చేయగలవా అని అడుగుతారు. సార్ ఆల్రెడీ ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది కదా సార్, రేపు కోర్టుకి కూడా సబ్మిట్ చేయాలి ఇప్పుడంటే అని అనేసరికి, నువ్వేమి భయపడద్దు, నీపై ఎలాంటి కేసు అవ్వకుండా నేను చూసుకుంటాను, లేడీ కానిస్టేబుల్ అని పిలుస్తారు. వెంటనే లేడీ కానిస్టేబుల్ వస్తారు. నేను చెప్పినట్టు తనతో చెప్పు సరేనా అని ఒక ప్లాన్ చెప్తాడు. వెంటనే లేడీ కానిస్టేబుల్ అయితే అలా శరణ్య దగ్గరికి వెళ్తుంది. శరణ్య పాపం తన దెబ్బలకి చాలా నొప్పుడుతూ సైలెంట్గా కూర్చొని ఉంటే, అమ్మా మిమ్మల్ని సార్ వదిలేమన్నారు అని అంటారు. ఏంటి వెళ్ళిపోమన్నారా అని అంటారు. అవును మేడం, మీకు మీ అత్తయ్య గారు బెయిల్ తీసుకొచ్చారంట, కాబట్టి వారు కొంచెం వీధి చివరన వెయిట్ చేస్తున్నారంట, మీరు వెళ్ళండి అని అంటారు. పాపం ఇంకా శరణ్య నిజమేనేమో, అత్తయ్య తన కోసం బెయిల్ తీసుకొచ్చిందేమోనని నమ్మి ఇంకా అలా పోలీస్ స్టేషన్ బయటికి అడుగు పెడుతుంది శరణ్య. శరణ్య అలా వెళ్తూ ఉంటే ఎస్ఐ సంతోష్ అండ్ పక్కనే ఒక కానిస్టేబుల్ ఇద్దరు నించని ఉంటారు. వెంటనే ఎస్ఐ సంతోష్ తన పాకెట్లో ఉన్న రివాల్వర్ తీసి కానిస్టేబుల్కి ఇస్తారు. షూట్ చేయి అని అంటారు. అతని చేతులేమో గజగజ వణికిపోతూ ఉంటాయి. ఏంటి చూస్తున్నావు, షూట్ చేయి అని అంటారు. సార్ నా వల్ల కావట్లేదు సార్ అని అంటారు. హే ఏంటయ్యా మరీ ఇంత పోలీస్ ఎలా అయ్యో, షూట్ చేయి అని అనేసరికి పాపం శరణ్య అలా కుంటుకుంటూ నడుచుకుంటూ వెళ్తూ ఉంటే కరెక్ట్గా దర్శన్ అదే రూట్లో శరణ్య కోసం లంచ్ I mean carriage బాక్స్ని తీసుకొస్తూ ఉంటాడు. ఒక్కసారిగా శరణ్య దర్శన్ కార్ ముందు అడ్డుగా పడుతుంది. వెంటనే దర్శన్ శరణ్యని చూసి శరణ్య అని శరణ్య దగ్గరికి వస్తాడు. శరణ్య ఒంటిపై ఉన్న దెబ్బలన్నింటినీ చూసి పాపం విలవిలలాడిపోతాడు దర్శన్. ఇంకా వెంటనే దర్శన్ని చూసిన ఎస్ఐ సంతోష్ ఏం చేయాలో అర్థం కాక అటు ఇటు తిరుగుతూ చూస్తూ ఉంటాడు. ఇంకా దర్శన్ పక్కకు చూసేసరికి ఎస్ఐ సంతోష్ అక్కడే ఉంటారు. ఏం చేస్తున్నారు ఎస్ఐ గారు అని అడుగుతాడు కోపంగా దర్శన్. ఏంటి ఏం నాపై అరుస్తున్నారేంటి అని అంటారు. లేకపోతే మీ సెల్లో ఉన్న ఒక నిర్దోషిని ఇలా కొడతారా అని అడుగుతారు. చూడండి, నేనే చంపాను అని ఆవిడ ఒప్పుకున్నారు. ఆవిడప్పుడు నిర్దోషి ఎందుకు అవుతుంది, దోషి అవుతుంది. అందుకే ఇలాంటి ట్రీట్మెంట్ అని అంటాడు ఎస్ఐ సంతోష్. నిజంగా ఒక్కరు ఒక్కటంటే ఒక్కటి కూడా మానవత్వం లేకుండా పోయింది. అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, మీ తమ్ముడి విషయంలో మీరు పర్సనల్ గ్రజ్ పెట్టుకొని నా వైఫ్ని అరెస్ట్ చేశారు. కానీ తను ఎలాంటి తప్పు చేయలేదని, కిల్లర్ నా వైఫ్ కాదు అని ఎస్పీ మౌనిక గారు ఆల్రెడీ తేల్చి చెప్పారు అని అంటాడు దర్శన్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు ఎస్ఐ సత్య. ఏంటి ఎస్పీ మౌనిక గారా, అర్థమైంది, మీది ఎలాగో బాగా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న ఫ్యామిలీ కదా, అప్పుడే శరణ్యని తప్పించడానికి అన్ని ప్రయత్నాలు చేస్తున్నారా అని అంటారు ఎస్ఐ సంతోష్. ఒక్కసారిగా అక్కడికి మౌనిక వస్తుంది. ఎస్పీ మౌనికని చూడగానే లేచి సెల్యూట్ కొడతాడనమాట ఎస్ఐ సంతోష్. ఏంటి ఎస్ఐ సంతోష్ గారు తనపై అరుస్తున్నారు అని అడుగుతారు. మేడం, శరణ్యనే నేనే నా తమ్ముని చంపానని ఒప్పుకుంది, నా తమ్ముని చంపిందా శరణ్యనే అని అనేసరికి, చూడండి, ఎప్పుడు కంటికి కనిపించినవి నిజాలు కావు, అలా అని కనిపించినవన్నీ అబద్ధాలు కాదు. నీకు శరణ్య గురించి అసలు నువ్వు ఇంట్రోగేట్ చేశావా, ఎవిడెన్స్ ఏమైనా కలెక్ట్ చేశావా అని అడుగుతారు. ఇదిగోండి మేడం వీడియో అని చూపిస్తాడు సంతోష్. ఈ వీడియోలో శరణ్య కత్తితో కానీ ఏదైనా ఐటెంతో కానీ నీ తమ్ముణ్ణి చంపినట్టుందా? ఉందా? లేదు కదా. తను కేవలం ఆ శవాన్ని తీసుకెళ్తుంది. ఇంత చిన్న లాజిక్ని ఎలా మిస్ అయ్యావు నువ్వు? అయినా నీలాంటి వాళ్ళు ఇలాంటి పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండకూడదు. మీ పర్సనల్ పగల కోసం ఒక ఆడపిల్లని ఇంతలా కొట్టిస్తావా అని అంటారు. సారీ మేడం అని అంటారు. అయినా తను నిజం ఒప్పుకున్నా కూడా కొట్టించావంటే నీదే కదా తప్పు. దర్శన్ గారు, మీరు తన్ని తీసుకువెళ్ళండి, ఫస్ట్ ఎయిడ్ చేయించి తనకి డిన్నర్ తినిపించి తర్వాత తీసుకురండి. అప్పటి వరకు ఎస్ఐ సంతోష్ ఇక్కడే ఉంటాడు అని ఎస్పీ మౌనిక చూస్తూ ఉంటే పాపం దర్శన్ శరణ్యాని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఫస్ట్ ఎయిడ్ చేయించి శరణ్యకి ప్రేమగా భోజనం తినిపిస్తాడు. పాపం శరణ్య కన్నీళ్ళు పెట్టుకుంటూ దర్శన్ వైపు చూస్తుంది. శరణ్య, నువ్వేమీ బాధపడద్దు, నేనున్నాను కదా, ఖచ్చితంగా నిన్ను నేను ఎలా అయినా విడిపించుకుంటాను. నువ్వెలాంటి తప్పు చేయలేదని తెలుసుకున్నాను. ఈ కేసు వెనకాల అనన్య వదిన కూడా ఉంది అని ఇప్పుడే ఎస్పీ గారు చెప్పారు. ఒక్కసారి కూపి లాగితే నిజాలన్నీ బయటకు వస్తాయి. అప్పుడు నువ్వు నిర్దోషివని అందరూ ఒప్పుకుంటారు. రేపెలాగో కోర్టులో ప్రొసీడింగ్ ఉంది కదా, కోర్టులో హియరింగ్లో నీ నీ తప్పు లేదని ఖచ్చితంగా ఆ ఎస్ఐ తెలుసుకుంటాడు అని చెప్పి దర్శన్ అలా ప్రేమగా పాపం భోజనం తినిపిస్తారు శరణ్యకి. ఏవండి, మీరు అత్తయ్య గారు నాకు అండగా నిలబడ్డారు కాబట్టే నేను ఇంత ధైర్యంగా ఉన్నాను, చాలా thanks అండి అని అంటుంది. శరణ్య, నువ్వు నా భార్యవి, నీకోసం నేను కాకుండా ఇంకెవరుంటారు? నువ్వు బాధపడద్దు, రేపు కోర్టులో కలుద్దాం, నువ్వు మాత్రం ఎలాంటి టెన్షన్ పెట్టుకోవద్దు అని పాపం అలా శరణ్యని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తాడనమాట దర్శన్. ఇంకా అలా ఎస్పీ మౌనిక, నీకివాళ డ్యూటీ అయిపోయింది కదా, నువ్వింటికి వెళ్ళు, రేపటి వరకు శరణ్యకి కాపలాగా నేనుంటాను అని ఎస్ఐ సంతోష్తో చెప్తారు ఎస్పీ సూర్య. ఇంకా వెంటనే ఏమీ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఎస్ఐ సంతోష్. తప్పించుకుంది, ఛ ఇంకేం చేయలేను అని అలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఎస్ఐ సంతోష్. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఆనంద భైరవి, దర్శన్ And family members Lahari అందరూ కోర్టుకి రీచ్ అవుతారు. ఇంకా అలా ఎస్ఐ సంతోష్ అయితే అఫీషియల్గా శరణ్యాని కోర్టుకి తీసుకువస్తాడు. ఇదంతా లైవ్లో చూస్తూ ఉంటుంది అనన్య. ఎలా అయినా ఈ శరణ్యపై నిందంతా వెళ్ళిపోవాలి, అప్పుడే నేను ప్రశాంతంగా ఉండగలనని చెప్పి కోపంతో రగిలిపోతూ ఉంటే ఇంకా వెంటనే కోర్టులో ప్రొసీడింగ్స్ అయితే స్టార్ట్ అవుతాయి. Your honour, నా క్లయింట్ పేరు శరణ్య. తనపై లేనిపోని నిందల్ని వేసి ఈ ఎస్ఐ సంతోష్ గారు తన పర్సనల్ గ్రజ్తో ఇదంతా చేస్తున్నారు అని శరణ్య తరపు లాయర్ చెప్తూ ఉంటే అబ్జెక్షన్ your honour. చూడండి your honour, ఇక్కడ కేసుకి సంబంధించిన ఫ్యాక్ట్స్ కొన్నే ఉన్నాయి. మహేష్ చాలా మంచి అబ్బాయి. అతను ఉన్నతమైన కుటుంబంలో పుట్టిన ఇండిపెండెంట్గా ఉండాలి అని వాళ్ళ ఫ్రెండ్స్తో పార్ట్ టైం జాబ్ చేసుకుంటూ ఒకవైపు చదువుకుంటూ ఇంట్లో వాళ్ళని ఒక్క రూపాయి కూడా అడగకుండా ఇండిపెండెంట్గా ఉంటున్నాడు. అలాంటి ఒక మంచి వ్యక్తిపై ఈ శరణ్యకి ఎందుకు కోపం వచ్చిందో నాకు తెలీదు, ఎందుకు తను కక్ష సాధించిందో నాకు తెలీదు. కానీ ఒకరోజు కావాలనే శరణ్య ఏ మార్చి మహేష్ని రమ్మని పిలిచి రిసార్ట్కి వెళ్ళిన తర్వాత మహేష్ని విషం పెట్టి చంపేసింది. కావాలంటే మహేష్ డెడ్ బాడీపై తన స్కల్పై ఇదిగోండి శరణ్య ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి. అండ్ సీసీటీవీలో కూడా శరణ్య మహేష్ డెడ్ బాడీని మాయం చేస్తున్నట్టు క్లియర్గా కనబడుతుంది. కాబట్టి శరణ్యని హత్య చేసింది, దాని వెనకాల ఉన్న ఇంటెన్షన్ ఏదైనా శరణ్య హత్య చేయడం మాత్రం తప్పు your honour. దీన్ని నేరంగా పరిగణించి శరణ్యకి కఠిన కారాగార యావజ్జీవ శిక్ష వేయాలని కోరుకుంటున్నాను అని పబ్లిక్ ప్రాసిక్యూటర్ అంటే గవర్నమెంట్ తరపు లాయర్ చెప్తారు. సో వెంటనే డిఫెన్సివ్ లాయర్, బా మీరు కథలు బాగా అల్లుతున్నారు పీపీ గారు, కానీ ఇక్కడ కావాల్సింది కథలు కాదు, సాక్ష్యాలు అండ్ నిజాలు. We are about the facts, not exemptions. So facts గురించి మాట్లాడుకుందాం. చూడండి your honour, ముందుగా ఒక మనిషి చనిపోయాడు ఒక మనిషి చనిపోయాడు అని అంటున్నాం కరెక్టే, కానీ ఆ చనిపోయిన వ్యక్తి ఎలాంటివాడు, అతని క్యారెక్టర్ ఎలాంటిది, అతను బ్రతికున్నప్పుడు ఏమేం చేశాడు అనే విషయాల్ని ఎవరు ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు? మీకు చూపిస్తాను. మహేష్ సరోజారావు గారికి ఇద్దరి కొడుకుల్లో చిన్న కొడుకు. వాళ్ళకి స్టీల్ ఫ్యాక్టరీస్ అండ్ ఎన్నో వేల కోట్ల ఆస్తుంది. కానీ ఇతను ఇండిపెండెంట్గా ఉంటున్నాడన్నారు కదా పీపీ గారు, బట్ అది ఇండిపెండెంట్ కాదు. వాడు చేసే తప్పులు ఎవ్వరికీ తెలియకుండా ఉండాలి అనే వాళ్ళ ఫ్రెండ్స్తో రూమ్లో ఉంటున్నాడు. కావాలంటే సాక్ష్యాలు చూడండి. ఈ మహేష్ ఇల్లీగల్గా ఎన్ని పనులు చేశాడో మీకే తెలుస్తుంది.
ఈ మహేష్, చనిపోయిన Mahesh two to three times పబ్లో పౌడర్ని కన్జ్యూమ్ చేస్తూ పోలీస్ స్టేషన్లో దొరికిపోయిన రికార్డ్స్ని మీరు చూడొచ్చు. కానీ ఇన్ఫ్లుయెన్స్తో బెయిల్పై బయటకు వచ్చేశాడు. అది మాత్రమే కాదు, సీక్రెట్గా అమ్మాయిల వీడియోలు తీస్తూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ వాళ్ళతో చాలా క్లోజ్గా బిహేవ్ చేస్తూ వాళ్ళని మోసం చేస్తూ ఉంటాడు. ఇవన్నీ ఈ మహేష్ హాబీస్ అని అంటారు. వెంటనే ఎస్ఐ సంతోష్, నో, నా నా తమ్ముడు అలాంటి వాడు కాదు, కావాలని ఈ ఆనంద భైరవి ఫ్యామిలీ నా తమ్ముడిపై విషం చల్లుతున్నారు, తన కోడల్ని కాపాడుకోవడానికే ఇదంతా చేస్తున్నారు అని అరుస్తారు. ఆర్డర్, మీరేమైనా చెప్పాలంటే బోన్లోకి వచ్చి చెప్పండి అని అంటారు. ఇంకా వెంటనే బోన్లోకి వచ్చి, your honour, ఆనంద భైరవి గారిది చాలా ఉన్నత కుటుంబం కాబట్టే తన కోడల్ని కాపాడుకోవడానికి నా నా తమ్ముడిపై కావాలని నిందలు వేస్తున్నారు అని అంటారు. ఇంకా వెంటనే డిఫెన్సివ్ లాయర్, చూడండి your honour, ఎప్పుడైనా లాయర్ కోట్ వేసుకున్నవాడు వాళ్ళ క్లయింట్ గురించి ఆలోచించాలి. పబ్లిక్ పోలీస్ యూనిఫామ్ వేసుకున్నవాడు న్యాయాన్యాయాలని సరి సమానంగా చూడాలి. కానీ ఇతను శరణ్యనే కిల్లర్ అని మెంటల్గా ఫిక్స్ అయిపోయి తన తమ్ముణ్ణి తనే చంపేసింది అని మెంటల్గా ఫిక్స్ అయిపోయి చూడండి రక్తం వచ్చేలా ఎలా శరణ్యని కొట్టించాడో. ఇదంతా తప్పు. మీకు పర్సనల్ గ్రడ్జ్ ఉంటే యూనిఫామ్ తీసేసి పోరాడండి, అంతేకాని మీ చేతిలో పవర్ ఉందని ఇలా చేయడం తప్పు. Your honour, ఇప్పుడు మీకు ఇంకొక కీలక సాక్షిని నేను ప్రవేశపెట్టాలి అనుకుంటున్నాను. అమ్మా రోజా అని పిలుస్తారు. ఇంక వెంటనే ఒక అమ్మాయి ప్రెగ్నెంట్గా ఉంటుందన్నమాట. తను కోర్టుకి వస్తుంది. నమస్తే సార్ అని అంటుంది. ఈ అమ్మాయి పేరు రోజా. ఈ అమ్మాయి మహేష్ క్లాస్మేట్స్. మహేష్ ఈ అమ్మాయిని ప్రేమించాడు. ప్రేమిస్తున్నట్టు నటించాడు, మోసం చేశాడు. ఏంటిది అని అడిగితే అవును నువ్వు నాకు బోర్ కొట్టేశావని చెప్పాడు. ఇప్పుడేమో ఈ అమ్మాయి నైన్త్ మంత్ ప్రెగ్నెంట్. చూసారా your honour అతని క్యారెక్టర్ ఎలాంటిదో అని అంటారు. ఇంక వెంటనే సంతోష్ అలా చూస్తూ కోపంగా చూస్తూ ఉంటే శరణ్య వాళ్ళు పాపం హ్యాపీగా ఫీల్ అవుతారు, ఆనందభైరవి ఫ్యామిలీ. ఇంకా జడ్జ్ వాదోపవాదాలు వింటారు. విని వాదోపవాదాలు విన్న తర్వాత మహేష్ క్యారెక్టర్ గురించి అర్థమైంది. కాకపోతే చట్టాన్ని చేతిలోకి తీసుకోవడం శరణ్య తప్పు కదా అని అంటారు. Your honour, నిజం చెప్పాలంటే శరణ్య కిల్లర్ కాదు. తను ఆ రూమ్లో శవం చూసి ప్యానిక్ అయి మాయం చేసిందే తప్ప తనకి ఈ కేసుకి ఎలాంటి సంబంధం లేదు. దీని వెనుకున్న కిల్లర్ ఒకరున్నారు. అతను ఎవరో కనిపెట్టడానికి మాకు కాస్త టైం కావాలి your honour అని అంటారు. ఓకే, మీకు టైం ఇవ్వడానికి కోర్టు అంగీకరిస్తుంది. వాదోపవాదాలు విన్న తర్వాత శరణ్య నిర్దోషి అని తేల్చలేని పరిస్థితిలో ఉన్నాం కాబట్టి అండ్ ఖచ్చితంగా సాక్ష్యం సంపాదించుకోవడానికి కోర్టు అనేది టైం ఇవ్వాలి కాబట్టి సాక్ష్యాలని పరిగణలోకి తీసుకొని మహేష్ యొక్క వ్యక్తిత్వం, స్వభావాన్ని తెలుసుకున్న కోర్ట్ శరణ్యకు వారం రోజుల గడువిస్తుంది. అలాగే తనకి మధ్యంతర బెయిల్ని ఇష్యూ చేసేలా చేస్తుంది. ఎందుకంటే ఎస్ఐ సంతోష్ వల్ల తనకి థ్రెట్ ఉందని ఖచ్చితంగా మధ్యంతర బెయిల్ని ఇష్యూ చేస్తుంది. వారం తర్వాత సాక్ష్యాలతో తిరిగి ఇక్కడికి వస్తే తీర్పుని వెలువడిస్తాం and this court is adjourned అని చెప్తారు. సో పాపం శరణ్య అలా ఆనందభైరవి దగ్గరికి వచ్చి ఆనందభైరవిని హక్ చేసుకుంటుంది. ఆనందభైరవి పాపం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. వెంటనే లాయర్తో, లాయర్ గారు thank you so much అండి, మీ వల్లే ఇవాళ తనకి బెయిల్ వచ్చింది అని అంటారు. It's okay madam, అయినా మీరు ఎంతో మంచివారు, మేము ఆపదలో ఉన్నప్పుడు మీ ట్రస్ట్ నన్ను ఎంతో కాపాడింది, కాబట్టి మీకు ఇలా అయినా నేను రుణం తీర్చుకోవాలి కదా అని ఇంకా పాపం హ్యాపీగా చెప్పి అక్కడి నుండి వెళ్తూ ఉంటారు లాయర్. ఎస్ఐ సంతోష్, ఇప్పుడు తప్పించుకున్నావు, కానీ అసలైన సాక్ష్యాలు లేకుండా ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అని కోపంతో రగిలిపోతూ వెళ్ళిపోతాడు. పాపం ప్రీతి శరణ్య దగ్గరికి వచ్చి, శరణ్య ఇలా కూర్చో అని శరణ్యకి మొత్తం హాట్ ప్యాక్ అయితే చేస్తూ ఉంటుంది. పాపం శరణ్యని అందరూ చాలా హ్యాపీగా చూసుకుంటూ ఉంటే లీలావతి వాళ్ళు కూడా అలా చూస్తూ ఉంటారు. అనన్య మాత్రం దీనికి అదృష్టం చాలా ఎక్కువ, అందుకే వెంటనే తప్పించుకుంది అని కోపంతో రగిలిపోతూ ఉంటుందన్నమాట. అలా అనన్య ఇంకా వెంటనే ఆనందభైరవి అయితే చూస్తూ ఉంటుంది. అమ్మా శరణ్య, నువ్వేమీ టెన్షన్ ఫీల్ అవద్దు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను అని ఇంకా అలా పక్కకి వెళ్ళి అనన్య వైపు చూస్తుంది. అనన్య దగ్గరికి వచ్చి ఒక్కసారిగా అనన్య చెంప చెల్లు అనిపిస్తుంది ఆనందభైరవి. ఏంటి నన్నెందుకు కొడుతున్నారు అని. ఏ ఛీ, నోర్మొయ్, నువ్వు ఇన్స్పెక్టర్తో మాట్లాడడం నేను విన్నానే, కొండముచ్చు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అనన్య. ఏ ఇన్స్పెక్టర్ అని అడుగుతుంది. ఇంకో చెంపపై కొడుతుంది. నా నా కోడలు శరణ్యాని ఎన్కౌంటర్ చేయమని నా అల్లుడు గారికి సలహా ఇస్తావా? అక్కడే ఉంటే మళ్ళీ కేసంతా రివర్స్ అవుతుందని నేనే సైలెంట్గా ఉండి దర్శన్ని లంచ్ బాక్స్ తీసుకువెళ్ళమని దర్శన్కి చెప్పాను. నేనే ఎన్కౌంటర్ని ఆపేలా చేశాను. కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఇంకొకసారి ఇలాంటి పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేశావంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు అని గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వచ్చేస్తూ ఉంటారు ఆనందభైరవి. అంటే ఈవిడ వినే దర్శన్ని పంపించిందనమాట. ఛ, ఇదేంటి, ఏ ప్లాన్ ఫ్లాప్ అయిపోయింది, అయినా ఇదంతా నా తప్పే అని చెప్పి ఇంకా తన్ని తనే కొట్టుకుంటూ ఉంటుంది అనన్య.
ఇది ఇలా ఉండగా ఆనందభైరవి దర్శన్ శరణ్య దగ్గరికి వస్తారు. వచ్చి శరణ్యతో, అసలు ఆ రోజు నువ్వెవరినైనా అనుమానంగా చూసావా, ఒక్కసారి గుర్తు చేసుకోని అడిగేసరికి ఇంకా మొత్తం ఆలోచిస్తుందనమాట శరణ్య. ఆలోచించేసరికి ఆ రోజు అక్కడ సమీరా ఉండడం అండ్ ప్రకాష్ కూడా హడావిడిగా తనకి టెన్షన్ పడుతూ కనిపించడం అంటే జరుగుతుంది. అత్తయ్య గారు ఖచ్చితంగా ఇదంతా ప్రకాషే చేశాడని నాకు అనిపిస్తుంది అని చెప్పడంతో ఇంకా వెంటనే అలా దర్శన్ అయితే ప్రకాష్ని వెతుక్కుంటూ వెళ్తాడు. ప్రకాష్ని వెతుక్కుంటూ వెళ్ళి ప్రకాష్ని బాగా కొట్టి, నీ వల్ల నా భార్య నా చెల్లెలు ఇద్దరు నింద మోస్తున్నారు, నువ్వు ఖచ్చితంగా రావాలి, వచ్చి నిజాలు ఒప్పుకోవాలి అని ఇంకా అలా దర్శన్ ప్రకాష్ని కిడ్నాప్ చేసి పెడతాడు. వారం రోజుల తర్వాత వీడు ఖచ్చితంగా వచ్చి సాక్ష్యం చెప్తాడు అని ఇంకా వెంటనే దాచి ఒక ప్లేస్లో, ఎవరికి తెలియని సీక్రెట్ ప్లేస్లో దర్శన్ అయితే దాచిపెడతాడు ప్రకాష్ని. సో ప్రకాష్ని ఇంకా వారం రోజుల తర్వాత కోర్టుకి తీసుకువెళ్ళి ప్రొడ్యూస్ చేయడంతో ప్రకాష్ అన్ని నిజాలు ఒప్పుకోవడంతో ఇంకా ప్రకాషే నిందితుడని, లహరి అండ్ శరణ్య ఎలాంటి తప్పు చేయలేదని నిరూపితమవుతుంది. అలా ప్రూవ్ అవ్వడం వల్ల శరణ్య నిర్దోషిగా హ్యాపీగా బయటకి స్వేచ్ఛగా విడుదలవుతుంది. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.